హైదరాబాద్ మాదాపూర్లోని శ్రీ చైతన్య మహిళా కాలేజీలో మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ఆకస్మిక తనిఖీలు చేశారు. గత కొన్ని రోజులుగా శ్రీ చైతన్య మహిళా కాలేజీలో జరుగుతున్న విద్యార్థినులకు సంబంధించిన సమస్యలు పలు మీడియాలో రావడం తన దృష్టికి వచ్చిన నేపథ్యంలో సీరియస్గా తీసుకున్న కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో ఆకస్మిక తనిఖీలు చేశారు. కాలేజీ ప్రాంగణంలోను విద్యార్థినుల హాస్టళ్లను మరియు మెస్లను తనిఖీ చేశారు. నాసి రకమైన ఫుడ్ మరియు హాస్టల్లో సౌకర్యాలు సరిగా లేవని గుర్తించి కాలేజీ నిర్వాహకులపై సీరియస్ అయ్యారు. అదేవిధంగా అక్కడి విద్యార్థులతో కాసేపు మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీ చైతన్య యాజమాన్యానికి సమన్లు పంపిన మహిళా కమిషన్ పిల్లల భద్రతపై రాజీపడని, ఎవరిని ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా తెలియజేశారు.
None of the student is happy. They are saying it's like a prison. This is so dirty. అస్సలు బాగాలేదు చూడండి అసలు ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది. ఆ, అన్ని రూమ్స్ పరిస్థితి అదే.
చిన్న రూమ్లో ఫోర్ బెడ్స్ ఉంది.
ఫోర్ బెడ్సే కాకుండా వాటి అవతారం చూడు, అసలు గాలి వచ్చేది లేదు, వెలుతురు వచ్చేది లేదు. పిల్లలు అదే చెప్తున్నారుగా, మాకు జైలు లాగా ఉంది ఇది అని చెప్పి. ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి? Five floors. Five floors పరిస్థితి అంతా ఇదేనా? అస్- మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం? ఆ, ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడా, పడుకునేది ఎక్కడా, వస్తువులు పెట్టుకునేది ఎక్కడా? అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు, ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా? ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా? You have to give the provisions, not the reasons. Where is the exhaust fan? నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెలుతురు ఉండదు, బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు, ఒక చిన్న గీజర్ పెట్టి పడేశారు అది కూడా. How people will stay? ఇక్కడ రా, వచ్చి చూడు, అదంతా లీకేజ్, కంప్లీట్ లీకేజ్. బుల బులాలు ఇద్దరు అమ్మ, వీళ్ళు మనుషుల పశువుల అమ్మ? ఒక్క సమాధానం ఇయ్యమ్మ నాకు నువ్వు. వీళ్ళు మనుషుల పశువుల? పశువుల రూమ్ లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా. అది చూడు ఎన్- ఎంత ఎంత మురికి చెత్త. అది రా బాబు ఇక్కడ రా, అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు, డస్ట్ బట్టు ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని.
టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్, నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు. అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి. ఆరు నెలలు పడేసేయండి మన రూమ్లో. ఆ ఎలకలు, కాక్రోచ్లు, జర్రీలు ఇద్దరిని పడేసేయండి ఆ రూమ్లో. ఆ తుడిచిన గుడ్డని పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది. నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్, ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట. అంటే వాళ్ళు మనుషులు కాదా? No no, you lost your job అంతే. No more you will be continuing in this job, not only in this institution, nowhere else also. ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చేయి సార్. ఒక్కసారి ఆలోచించుకోండి, అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. రెండు రోజులు పిల్లల్ని రూమ్ లేసి లాక్ చేశారంట. మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి. అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా, నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా. One eight one any number you have any problem, నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి.